మీరు కోరుకున్న పనులు జరగాలంటే రామకోటి రాయండి. రామకోటి రాయడానికి పూనుకోవడం ఓ మంచి కార్యం. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు. అలాగే రామకోటిని గ్రీన్ ఇంకులో రాయడం సత్ఫలితాలని ఇస్తుంది. రామకోటి అంటే కోటి సార్లు కాకపోయినా 1000 లేదా 2000 సార్లు srirama జయం అని రాయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. పచ్చ రంగు శ్రేయస్సుకు సూచకమని, అందుకే రామకోటిని ఆ రంగు పెన్నులతో రాయాలని పండితులు సూచిస్తున్నారు. రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. srirama అని రాసే వీలున్న కోటి గల్లు ఉన్న పుస్తకం తెచ్చుకోండి, లేదా ఒక తెల్ల కాగితాలతో పుస్తకం తయారు చేసుకోండి.